ఇది కామాక్షి అమ్మవారి రాజగోపురం. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటిగా వెలుగొందుతున్న ఈ దేవాలయం Tamil Nadu లోని కాంచీపురంలో ఉంది. కంచిలో శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. ఈ ఆలయాన్ని గాయత్రి మండపంగా పిలుస్తారు. కామాక్షి అమ్మవారు ఇక్కడ 5 రూపాల్లో కొలువై ఉన్నారు. గాయత్రి మండపంలో కొలువై ఉన్న కామాక్షి అమ్మవారిని మూలదేవతగా పరిగణిస్తారు. ఈ మండపంలో 4 గోడలను 4 వేదాలుగా, 24 స్తంభాలను గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలుగా భావిస్తారు. అమ్మవారికి పౌర్ణమి రోజున నవావర్ణ పూజ, ప్రతి బుధవారం చందనాలంకారము, రోజు 3 సార్లు అభిషేకము నిర్వహిస్తారు. జీవితంలో ఒక్కసారైనా తప్పక దర్శించాల్సిన ఈ శక్తిపీఠానికి చేరుకోవడానికి బస్సు, ట్రైన్ మార్గాలు ఉన్నాయి. దర్శన సమయాలు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి 4 గంటల నుంచి రాత్రి 8:30 వరకు.